డ్రాగన్ కంట్రీ ఆర్థిక వృద్ధి మందగిస్తోంది. పశ్చిమ దేశాలు భారీగా చైనా వస్తువులపై పన్నులు విధిస్తున్నాయి. దేశంలో పారిశ్రామికంగా ఉత్పత్తి పడిపోతోంది. దీంతో డ్రాగన్ కంట్రీ నష్ట నివారణ చర్యలకు సిద్ధమవుతోంది. పశ్చిమ దేశాలు ఎలాగూ మాట వినవు, ఉన్న పొరుగు దేశాలనైనా మచ్చిక చేసుకోవాలని బీజింగ్ ప్లాన్ వేసింది. అందులో భాగంగా భారత్తో ద్వైపాక్షిక సంబంధాలను పునరుద్ధరణకు తీవ్రంగా ప్రయత్నిస్తోంది. అయితే ఎక్కడైనా మామా అను, వంగతోటకాడ మాత్రం మామ అనొద్దు అంటూ డ్రాగన్ కంట్రీకి భారత్ తేల్చి చెబుతోంది. సరిహద్దుల్లో సమస్యలను పరిష్కరిస్తేనే సాధారణ సంబంధాలు బలపడతాయని ఢిల్లీ స్పష్టంగా చెబుతోంది. అయితే ఇరు దేశాలు సమస్యల పరిష్కారం దిశగా ఎలాంటి పురోగతి సాధించాయి? సరిహద్దుల్లో సాధారణ పరిస్థితులు నెలకొంటాయా? చైనాకు మరో ఆప్షన్ లేకుండా పోయిందా? Watch story.
బార్డర్పై భారత్ చైనా డీల్ కుదురుతుందా? మోడీ, జిన్పింగ్ త్వరలో చర్చలు జరుపుతారా? సంబంధాల పునరుద్ధరణకు డ్రాగన్ యత్నిస్తోందా? ప్రపంచంలో అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న దేశం భారత్. ప్రపంచ దేశాలు ఇప్పుడు ఢిల్లీ వైపు చూస్తున్నాయి. మరోవైపు ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపేందుకు కూడా భారత్ ప్రయత్నాలు మొదలుపెట్టింది. అయితే సొంత సరిహద్దులో మాత్రం సమస్యను ఎదుర్కొంటోంది. భారత్కు అతిపెద్ద సమస్య, సవాల్ డ్రాగన్ కంట్రీనే. ఈ విషయాన్ని రెండు వారాల క్రితం విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి జైశంకర్ స్పష్టంగా వెల్లడించారు. అయితే ఈ సమస్యను పరిష్కరించుకోవటానికి ఇరు దేశాలు చేరువవుతున్నాయా అంటే ఇది సమాధానం లేని ప్రశ్న. కానీ గత ఇరవై నాలుగు గంటల పరిణామాలను చూస్తే సాధ్యమేమో అనిపిస్తోంది. తాజాగా రష్యన్ వాణిజ్య రాజధాని సెయింట్ పీటర్స్బర్గ్లో చైనా, ఇండియా అధికార వర్గాలు సమావేశమయ్యాయి. భారత్ తరపున జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్, చైనా నుంచి విదేశాంగ మంత్రి వాంగ్ యీ ఇందులో కీలకమైన వ్యక్తులు. వాస్తవానికి ఇరు దేశాల ఉన్నత వర్గాలు బ్రిక్స్ కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా సరిహద్దులోని ప్రతిష్టంభనపైన చర్చలు జరిపారు. అయితే ఈ చర్చలు విజయవంతమైనట్టు తెలుస్తోంది. భారత్, చైనా వేర్వేరుగా ప్రకటనలు విడుదల చేశాయి. ఇరు వర్గాలు సాధ్యమయ్యే తీర్మానాలను ప్రతిపాదించాయి. అత్యవసరంతో కూడిన చర్చలకు భారత్ పిలుపునిచ్చింది. అయితే చైనా స్పందనేంటి అంటే సరిహద్దు విషయాన్ని చైనా ప్రస్తావించలేదు. ద్వైపాక్షిక సంబంధాల పునరుద్ధరణను చైనా కోరుతోంది. ఇరు దేశాల మధ్య ఇది మొదటి పరిణామం. రెండో పరిణామం పన్నెండున చోటు చేసుకుంది. విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి ఎస్ జైశంకర్ సరిహద్దుపై స్పందించారు. ఇరు దేశాల మధ్య చర్చలు జరుగుతున్నాయని జైశంకర్ తెలిపారు. కొంత అభివృద్ధి సాధించినట్టు వెల్లడించారు. సుమారుగా డెబ్బై ఐదు శాతం సమస్యలు పరిష్కరించుకున్నట్టు విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి తెలిపారు. అయితే ఇంకా సమస్యలు ఉన్నట్టు జైశంకర్ స్పష్టం చేశారు. సో ఇరు దేశాల మధ్య నెలకొన్న డెబ్బై ఐదు శాతం సమస్యలు పరిష్కారమైనట్టు జైశంకర్ వెల్లడించారు. జైశంకర్ ప్రకటన అస్పష్టంగా ఉంది. కానీ ఇరు దేశాల మధ్య సంబంధాల ప్రక్రియలో మార్పు కనిపిస్తోందని మాత్రం చెప్పొచ్చు. భారత్ చైనా మధ్య నేరుగా ప్యాసింజర్ విమానాలను నడపడంపై చర్చలు జరిగినట్టు తాజా నివేదికలు చెప్తున్నాయి. తాజాగా భారత పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు చైనా అధికారులతో చర్చలు జరిపారు.
వారి చర్చల ఎజెండా ఏంటంటే డైరెక్ట్ విమానాలను పునఃప్రారంభించడమే. రెండు వేల ఇరవైలో విజృంభించిన మహమ్మారిని అడ్డుకునేందుకు చైనాకు డైరెక్ట్గా వెళ్లే విమానాలను భారత్ రద్దు చేసింది. ప్రతి నెల చైనా ఇండియా మధ్య ఐదు వందలకు పైగా విమానాలు నడిచేవి. మహమ్మారి కారణంగా ఈ విమానాల రాకపోకలు నిలిచిపోయాయి. అప్పట్లో తాత్కాలికంగానే రాకపోకల్ని నిలిపేస్తున్నట్లు భారత్ తెలిపింది. అయితే సరిహద్దులో ప్రతిష్టంభన కారణంగా ఆ బ్యాన్ పర్మనెంట్గా మారింది. విమానాల రాకపోకలపై నిషేధాన్ని ఎత్తివేయాలని పలుమార్లు భారత్ను చైనా కోరింది. కానీ ఢిల్లీ మాత్రం తిరస్కరించింది. సెయింట్ పీటర్స్బర్గ్ మీటింగ్ తర్వాత భారత్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందోనన్న చర్చ జరుగుతోంది. అయితే సరిహద్దు చర్చలు ఎలా ఉంటాయన్న దానిపైనే ఈ నిర్ణయం ఆధారపడి ఉంటుందని నిపుణులు వివరిస్తున్నారు. ఇరు దేశాల మధ్య మరో కీలకమైన అంశం వాణిజ్య సంబంధాలు. తన ఆర్థిక వ్యవస్థ నుంచి చైనాను భారత్ దూరం చేయలేకపోయింది. గత కొన్నేళ్లుగా చైనీస్ పెట్టుబడులు, కంపెనీలపై ఢిల్లీ దర్యాప్తు చేస్తోంది. కానీ ఇప్పుడు చైనా పెట్టుబడి ప్రతిపాదనల్ని భారత్ ఆమోదించడం ప్రారంభించింది. గత నెలలో కనీసం ఐదు చైనా ప్రాజెక్టులకు భారత్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అవన్నీ ఎలక్ట్రానిక్స్ తయారీ రంగానికి చెందిన పెట్టుబడులు. అంతేకాదు, చైనీయులకు బిజినెస్ వీసాలను కూడా ఢిల్లీ ఫాస్ట్ ట్రాక్ పద్ధతిలో మంజూరు చేస్తోంది. చైనీస్ ఇంజనీర్లు, టెక్నీషియన్లకు ఈ వీసాలను భారత్ ఇస్తోంది. చైనీయుల కోసం భారత్ వీసా విధానాల్ని కూడా మార్చేసింది. ఇక దిగుమతుల విషయానికి వస్తే భారత్కు టాప్ వాణిజ్య భాగస్వామి చైనా. ఈ పరిణామాలన్నీ చూస్తే నేరుగా చైనాకు విమానాల్ని నడిపేందుకు భారత్ అంగీకరించే అవకాశం ఉంది. అలాని చైనా కొత్త పెట్టుబడుల కోసం ఏమాత్రం కాదు. ఫాస్ట్ ట్రాక్ పద్ధతిలో మంజూరు చేసే వీసాలు, దిగుమతుల కోసమే విమానాలను నేరుగా నడిపేందుకు అంగీకరించొచ్చు. ఈ పరిణామాలన్నీ ఎలాంటి సంకేతాలనిస్తున్నాయి? బహుళ రంగాల్లో చైనాపై విధించిన ఆంక్షలను భారత్ సడలిస్తోంది. దీన్ని బట్టి ఇరు దేశాల మధ్య పరిణామాలు మారుతున్నట్టు స్పష్టంగా తెలుస్తోంది. ఇంకా స్పష్టంగా చెప్పాలంటే సరిహద్దులో సమస్యలను పరిష్కరించుకునేందుకు సరైన వాతావరణాన్ని భారత్ కల్పిస్తోందన్నమాట. అయితే సరిహద్దులో ఏమైనా మార్పులు కనిపిస్తున్నాయా? ప్రస్తుతం భారత్ చైనా బార్డర్లో ఎలాంటి పరిస్థితులు నెలకొన్నాయి? తూర్పు లడాఖ్లో రెండు కీలకమైన పాయింట్లున్నాయి. అవి దెప్సాంగ్, దెమ్చుక్. ఈ రెండు ప్రాంతాల్లో ఉద్రిక్తతలు తగ్గడంతో పాటు సైన్యాన్ని వెనక్కి తీసుకోవాలని భారత్ డిమాండ్ చేస్తోంది. ఈ ప్రతిష్టంభన చాలా క్లిష్టమైంది. సరిహద్దుల్లో అతిపెద్ద ఆందోళనకరమైన విషయం ఏంటంటే భారత్ చైనా సరిహద్దును మిలిటరీమయంగా మార్చటమే. ఇరు దేశాల మధ్య మూడు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది కిలోమీటర్ల సరిహద్దు ఉంది. దీన్ని line of actual control L A C అంటారు. వాస్తవ సరిహద్దుగా దీన్ని భావిస్తున్నారు. కానీ దీనికి సంబంధించి సరైన సరిహద్దులు లేవు. ఎల్ఏసీ వెంబడి దళాలను ఇరు దేశాలు భారీగా మోహరించాయి. ఇరువైపులా యాభై వేల నుంచి అరవై వేల మంది సైన్యం చొప్పున రెండు దేశాలు సిద్ధంగా ఉంచాయి. ఈ సరిహద్దులోనే ఎక్కువగా మిలిటరీ ఘర్షణలకు అవకాశం ఉంది. ఇరు దేశాలకు సంబంధించిన దళాలను వెనక్కి తీసుకునే వరకు చైనా భారత్ మధ్య సంబంధాలు సాధారణ స్థితికి చేరుకునే పరిస్థితి కనిపించడం లేదు. ఆసక్తికరమైన విషయం ఏంటంటే చర్చలకు చైనా పదే పదే పిలుస్తోంది.
ఎందుకు చైనా చర్చలకు పిలుస్తోంది అంటే డ్రాగన్ కంట్రీ ఆర్థిక వ్యవస్థ దెబ్బతింటోంది. ఇలాంటి తరుణంలో సరిహద్దులో భారీగా సైన్యాన్ని తరలించి అక్కడే ఉంచటం అంటే అత్యంత ఖర్చుతో కూడుకున్న వ్యవహారం. ఇప్పటికే చైనాపై పశ్చిమ దేశాలు వాణిజ్య ఆంక్షలను విధిస్తున్నాయి. ఇలాంటి తరుణంలో అతిపెద్ద దిగుమతిదారు భారత్తో సత్సంబంధాలు చైనాకు అవసరం. సరిహద్దులో వివాదాలు పరిష్కరించుకుంటే చైనాకు ప్రోత్సాహకాలను ఇచ్చేందుకు కూడా భారత్ సిద్ధంగా ఉంది. కానీ అధికారికంగా ఈ విషయంపై ఇప్పటివరకు భారత్ స్పందించలేదు. ఇటీవల తీసుకున్న నిర్ణయాలను చూస్తుంటే ఆ దిశగా భారత్ అడుగులు వేసే అవకాశం ఉందని స్పష్టంగా తెలుస్తోంది. అయితే ఇప్పుడే భారత్ జాగ్రత్తగా అడుగులు వేయాల్సి ఉంటుంది. ఎందుకంటే చైనా సమస్యాత్మక దేశం. నిత్యం భారత వ్యూహాత్మక ప్రయోజనాలను కమ్యూనిస్ట్ కంట్రీ దెబ్బతీస్తూనే ఉంది. తాజా నివేదికలను ఒకసారి చూడండి. పాకిస్తాన్కు భారీగా ఆయుధాలను చైనా ఇస్తోంది. బాలిస్టిక్ మిసైళ్లను తయారు చేసే తమ సాంకేతికతను పాకిస్తాన్కు చైనా అందిస్తున్నట్టు అమెరికా వెల్లడించింది. తాజాగా చైనాకు చెందిన పరిశోధన సంస్థలు పలు కంపెనీలను లక్ష్యంగా చేసుకుని అమెరికా కొత్త ఆంక్షలను విధించింది. అవన్నీ పాకిస్తాన్కు మిసైల్ టెక్నాలజీని అందించే సంస్థలు, కంపెనీలే. అయితే సరిహద్దు ప్రతిష్టంభనను పరిష్కరించుకునేందుకు సాధ్యమైనంత మేర డ్యామేజీని తగ్గించుకునే ప్రయత్నం చేస్తోంది. మరోవైపు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, చైనా అధ్యక్షుడు జిన్పింగ్ త్వరలో సమావేశం కానున్నట్టు తెలుస్తోంది. వచ్చే నెలలో రష్యాలో ఇరువురు నాయకులు భేటీ అయ్యే అవకాశం ఉంది. ఇరు దేశాధినేతలు బ్రిక్స్ సదస్సుకు హాజరు కానున్నారు. సరిహద్దు వివాదాన్ని పరిష్కరించుకునేందుకు ఈ చర్చలు మార్గాన్ని సుగమం చేయొచ్చు. భారత్ చిత్తశుద్ధితో ప్రయత్నం చేయటం ఇదే మొదటిసారి ఏమాత్రం కాదు. చైనా గురించి తెలుసుకోవటం ఇదే చివరిసారి కాదు. రాబోయే కొన్ని వారాలు క్లిష్టమైనవి. భారత్, చైనా ఎలాంటి అడుగులు వేస్తాయో వేచి చూడాల్సిందే.